మాజీ ఐఏఎస్ అధికారి డాక్టర్ పివి రమేష్ గారితో నేను ఒక ఇంటర్వ్యూ చేశానండి. ఆ ఇంటర్వ్యూ ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ అవైలబుల్గా ఉంది. అందులో అనేక అంశాలు మాట్లాడాను. ఒక అంశం ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి. దాని గురించి ఆయనతో ఎందుకు మాట్లాడానంటే, డాక్టర్ పివి రమేష్ గారు ఈ స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారం జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్గా ఉన్నారు. సో ఆయన శాఖే డబ్బులు విడుదల చేసింది. దాంతోపాటు ఆయన పేరు కూడా ఆ మొత్తం వ్యవహారంలో రావడం అదంతా మనకు తెలుసు. సో ఆ నేపథ్యంలో నేను దాని గురించి ఆయన్ని ఒక ప్రశ్న వేశాను. దానికి ఆయన సమాధానం చెప్పారు. ఇప్పుడు ఆ వీడియో మీద సిఐడి చీఫ్గా గతంలో పనిచేసినటువంటి పివి సునీల్ కుమార్ గారు వారు రియాక్ట్ అయ్యారండి. ఎందుకు రియాక్ట్ అయ్యారు అంటే, పివి రమేష్ గారు ఆ ఇంటర్వ్యూలో ఒక మాట ఏమన్నారంటే, ఈ మొత్తం కేసు కూడా ఇది ఇందులో అవినీతి జరిగింది అని చెప్పి నాకు తెలిసైతే ఎక్కడా లేదు, ఒక ముగ్గురు ఆఫీసర్లు కలిసి దీనిని ఒక కేసు కింద క్రియేట్ చేశారు అని నేను భావిస్తున్నాను అని చెప్పారు ఆయన. స్పెసిఫిక్గా ఆయన దీని గురించి మరిన్ని వివరాలు ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, నేను అడిగిన ప్రశ్న ఏమిటంటే, పివి రమేష్ గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఒక నోట్ ఫైల్ రాశారు ఈ స్కిల్ డెవలప్మెంట్ ఫైల్ మీద. ఆ నోటింగ్లో ఆయన అడ్వర్స్గా రాశారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వల్లనే నేను డబ్బులు ఇచ్చాను అని చెప్పి రాశారు. దాని ఆధారంగానే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు ఏపీసీఐడి వారు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు అనేది గతంలో ఒక ఆరోపణ. దాన్ని బాగా ప్రచారంలో కూడా తీసుకొచ్చింది అప్పటి ప్రభుత్వం కానివ్వండి, వారి యొక్క సోషల్ మీడియా కానివ్వండి. సో ఆ నేపథ్యంలో స్పెసిఫిక్గా అడిగాను, మీ నోట్ ఫైలింగ్ కారణంగానే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడం, ఆయన్ని జైలుకు పంపించడం జరిగిందా అని. దానికి ఆయన ఇది ఒక దురభిప్రాయం, ఇది ఉద్దేశపూర్వకంగా కొంతమంది ప్రచారం చేస్తున్నారు, ఇది వాస్తవం కాదు అని చెప్పి కొన్ని వివరాలు చెప్పారు. అది జరిగింది, అది కాంటెక్స్ట్ అదనమాట. సో దాని మీద ఇప్పుడు సునీల్ కుమార్ గారు రియాక్ట్ అయ్యారండి. సునీల్ కుమార్ గారు ఏపీసీఐడి చీఫ్గా ఉన్న విషయం తెలుసు చాలామందికి. ఆ తర్వాత కారణాలు ఏమిటో మనకు తెలియదు, కానీ ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవి నుంచి తొలగించి fire services and disaster management డీజీగా పంపించారు. ప్రస్తుతం ఆయన అక్కడ ఉన్నారు. మరి ఆయన ఎందుకు మాట్లాడారు ఇప్పుడు? ఎందుకు మాట్లాడారంటే, ఏపీసీఐడి మాజీ చీఫ్ కూడా ఇందులో ఉన్నారు, ఈ కేసుని ఫ్యాబ్రికేట్ చేయడంలో అనే మాట అన్నారు, కాబట్టి నేను మాట్లాడుతున్నాను అన్నారు సునీల్ కుమార్ గారు.
ఇప్పుడు సునీల్ కుమార్ గారు ఇందులో రకరకాల ఆరోపణలు కూడా చేశారు కొత్తగా. సో ఈ ఆరోపణలు, ఆయన మాట్లాడిన మాటలు, వాటి మీద డాక్టర్ పివి రమేష్ గారు ఏమంటారు అనేది మనకు ఇంకా తెలియదండి. కానీ ఆ ఇంటర్వ్యూని చూసిన తర్వాత, ఆ రియాక్షన్ చూసిన తర్వాత నాకు కొన్ని అనుమానాలు, కొన్ని ప్రశ్నలు తలెత్తినాయి అన్నమాట. సో ఆ ఇంటర్వ్యూని ఇప్పుడు క్రిటీక్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఇట్లాంటి అంశాల్లో ఆల్రెడీ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నవారు నేరుగా మాట్లాడకూడదు. పివి రమేష్ గారు రిటైర్ అయ్యారు కాబట్టి ఆయన మాట్లాడారు, స్పెసిఫిక్గా ఆయనకు సంబంధించిన అంశం మీద మాట్లాడారు. వేరేజ్ పివి సునీల్ కుమార్ గారు ప్రస్తుతం గవర్నమెంట్ సర్వీస్లో ఇంతకుముందు చెప్పినట్టుగా ఫైర్ సర్వీసెస్ డీజీగా ఉన్నారు. ఆయన మాట్లాడాలి అంటే ప్రభుత్వం యొక్క అప్రూవల్, ప్రయర్ అప్రూవల్ తీసుకోవాలి. వారు ముందస్తు అనుమతి అనుమతి తీసుకొని ఈ కేసు గురించి మాట్లాడారా లేదా అనే విషయం మనకు తెలియదు. ఆ విషయాన్ని పక్కన పెడితే నెక్స్ట్ ఏమిటంటే, ఆయన మాట్లాడిన మాటలు లేక పాయింట్స్ ఒక ఐదారు పాయింట్స్ ఉన్నాయండి. వారు ఏమన్నారు ఈ ఐదారు పాయింట్స్ అవి ఎంత సమంజసంగా ఉన్నాయి, అవి ఆయన చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో ఇంటర్వ్యూలో అవన్నీ కూడా నమ్మదగినవిగా లేక ఆధార సహితంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూద్దాం. మొదటగా ఏమన్నారంటే ఆయన సునీల్ కుమార్ గారు, అసలు నాకేంటి సంబంధం, మాజీ సిఐడి చీఫ్కు సంబంధం ఉన్నది అని చెప్పి రమేష్ గారు ఎట్లా అంటారు అని అన్నారు. అంటే ఏ విధంగా సంబంధం లేదు సునీల్ కుమార్ గారికి అని మనం ఆలోచించే ముందు ఆయన ఏం చెప్పారంటే, యాక్చువల్గా ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసుని ఇన్వెస్టిగేట్ చేసింది ఒక సిట్, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. నాకేం తెలుసు ఆ కేసు గురించి, నాకేమీ తెలియదు అని కూడా చెప్పారండి పదే పదే. పాయింట్ ఏమిటంటే, ఆంధ్రదేశంలో ఉన్నవారికి, తెలంగాణలో ఉన్నవారికి, ఈ కేసుని ఫాలో అవుతున్నటువంటి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది పెట్టింది సిఐడి వారు, దాన్ని ఫాలో అప్ చేసింది ఏపీసీఐడి వారు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది ఏపీసీఐడి వారు, ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టింది ఏపీసీఐడి వారు, రిమాండ్ రిపోర్ట్ సమర్పించింది ఏపీసీఐడి వారు, ఆయన్ని అంతకుముందు క్వశ్చన్ చేసింది ఆ రోజున, అరెస్ట్ చేసిన రోజున ఏపీసీఐడి వారు.
ఏపీసీఐడిలో డిఐజీగా ఉన్నటువంటి కొల్లి రఘురామరెడ్డి గారు నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఆ విషయం అందరికీ తెలుసు. ఆ తర్వాత వారిని తీసుకొచ్చిన తర్వాత విజయవాడ అక్కడ ఏపీసీఐడి ఆఫీసులో పన్నెండు మంది అధికారులు ఆయన్ని ప్రశ్నించారు అని చెప్పి కూడా ఏవో పేపర్లో వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత అసలు ఈ కేసు మొత్తాన్ని కూడా ముందుండి నడిపిస్తోంది ఏపీసీఐడి అని అందరికీ తెలుసు. కోర్టులో కేసు వేసింది వారే, బెయిల్ వద్దు అని చెప్పి కోర్టులో వాదించింది వారే, బెయిల్ వస్తే దాని మీద అప్పీల్కి వెళ్ళింది వారే. ఇవన్నీ కళ్ళ ముందు వాస్తవాలు ఉండగా మరి ఏ రకంగా సునీల్ కుమార్ గారు సిఐడి చీఫ్గా నేను ఉన్నప్పటికీ నాకేమీ సంబంధం లేదు, అది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేవారు మాత్రమే చూసుకున్నారు అని చెప్పి ఎట్లా చెప్తారు? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది ఒక అటానమస్ ఇండిపెండెంట్ బాడీ ఏమన్నా? అది సిఐడిలో ఒక భాగం. ప్రతి కేసుని విచారించడానికి, ఇన్వెస్టిగేట్ చేయడానికి టీములు ఏర్పాటు చేస్తారు. అంత మాత్రం చేత ఆ టీం వాళ్ళ ఇష్టం అంతా ఎవరైతే హెడ్ చేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ని, ఇక్కడ ఏపీసీఐడి వారికి ఏమీ సంబంధం లేదు అని చెప్తున్నారా? ఒకవేళ అదే నిజమైతే పివి సునీల్ కుమార్ గారి తర్వాత వచ్చినటువంటి సంజయ్ గారు, ఆయన ప్రస్తుతం ఏపీసీఐడి చీఫ్గా ఉన్నారు, అందరికీ తెలుసు. ఆ తర్వాత చాలా యాక్టివ్గా ఆయన అనేక ప్రెస్ మీట్లు పెట్టారు ఈ కేసు మీద, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద. హైదరాబాద్లో పెట్టారు, తాడేపల్లిలో పెట్టారు, చివరికి ఢిల్లీలో కూడా పెట్టారు. పదే పదే దాని గురించి మాట్లాడారు. మరి ఏపీసీఐడి వారికి ఏ రకమైన సంబంధం లేకపోతే, ఏపీసీఐడి చీఫ్కి ఈ కేసుతో ఏ రకమైన సంబంధము లేకపోతే సంజయ్ గారు ఎందుకు మాట్లాడారు? సంజయ్ గారు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? ఎందుకైనా మరి విలేకరుల ముందు నిలబడి అనేక సార్లు దీని గురించి రకరకాల మరి మాటలు చెప్పారు, అందరికీ తెలియదు. వాస్తవం ఏంటంటే ఏపీసీఐడి వారు ఈ కేసుని దర్యాప్తు చేశారు, కేసు పెట్టింది వాళ్లే, దాన్ని ఫాలోఅప్ చేస్తున్నది వాళ్లే. కాబట్టి ఎందువలన సునీల్ కుమార్ గారు నాకు సంబంధం లేదని చెప్తున్నారో మనకు తెలియదండి. ఆ పాయింట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే షాడో ఫైల్ గురించి పివి రమేష్ గారు నా ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, సిఐడి వారు చెప్తున్నది ఏమిటి ఇప్పుడు అంటే, ఇదిగో అక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఒక షాడో ఫైల్ ఉన్నది, అందులో నోట్ ఫై నోట్స్ కొన్ని ఉన్నాయి, ఆ నోట్స్ ఆధారంగా ఫైల్ నోటింగ్స్ ఏవో ఉన్నాయి కొన్ని, వాటి ఆధారంగా మేము కేసు పెట్టాము అని చెప్పారండి ఆ రోజున. సో దానికి డాక్టర్ పివి రమేష్ గారు ఇచ్చిన వివరణ ఏంటంటే, యాక్చువల్గా అది మెయిన్ ఫైల్ కాదు, అది షాడో ఫైలు. షాడో ఫైల్ అంటే ఏమిటి అని కూడా వివరించారు ఆయన. అదేమిటంటే, చాలా ఫైల్స్ వస్తుంటాయి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి. సో ఆ ఫైల్ ముందు వెనక కాంటెక్స్ట్ ఏం అర్థం కాదు. ఫైల్ వస్తుంది, పోతుంది, మళ్ళీ ఇంకోసారి వస్తుంది. ఆ విధంగా ఐదారు సార్లు, ఏడెనిమిది సార్లు రావచ్చు మళ్ళీ మళ్ళీ. సో గతంలో ఏం జరిగింది ఈ ఫైల్కి సంబంధించి అనే విషయం తెలియదు. ఇక్కడ ఏ రకమైన చర్చలు జరిగినాయి, ఏం జరిగింది అనేది తెలియాలంటే మన దగ్గర ఒక చిన్న నోట్ ఒకటి రాసుకుందాము ఈ డిపార్ట్మెంట్లో అనుకున్నారు. అది మెయిన్ ఫైల్ కాదు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ది, అది షాడో ఫైల్ అంటారు దాన్ని. సో పద్ది తీసి ఒక కాపీ అందులో పెడతారు, లేకపోతే ఏదన్నా ఒక నోట్ రాస్తారు అందులో. ఆ రకంగా షాడో ఫైల్ ఇది. కాబట్టి మెయిన్ ఫైల్కి ఉండేటువంటి విలువ షాడో ఫైల్కి ఉండదు. అది చిత్తు ప్రతి లాంటిది. మనం చిత్తు రాసుకుంటాం ముందు, ఆ తర్వాత యాక్చువల్గా ఫైనల్గా ఏం రాయాలో అది మెయిన్ ఫైల్లో రాస్తాము. సో ఆ మెయిన్ ఫైల్లో ఉన్నది కాకుండా షాడో ఫైల్ అనే పేరుతోటి ఈ కేసు పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే షాడో ఫైల్ అనే దానికి అవి నోటింగ్స్ ఉంటాయి, వాటికి లీగల్ శాంక్టిటీ ఉండదు అని చెప్పారు రమేష్ గారు. ఎందుకు ఉండదు? అవి చిత్కాగితాలా? గవర్నమెంట్లో చిత్కాగితాలు ఉంటాయా? అందులో ఏం రాస్తారు మీరు? వేరే వాళ్ళ జాతకాలు రాస్తారా అని చెప్పి ఈ విధంగా వ్యంగ్యంగా పివి సునీల్ కుమార్ గారు ఈ ఇంటర్వ్యూలో అన్నారండి. ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఆయన ఏ రకంగా సర్చ్ చేస్తున్నాడంటే, ఈ షాడో ఫైళ్ళు అన్నీ ఉన్నాయి, రహస్యాలన్నీ అన్నీ బయటపడిపోయినాయి, ఎక్కడున్నా సరే మాకు ఆధారాలు ఉన్నాయి కాబట్టి కేసు పెట్టారు. అంటే నేను కేసు పెట్టాను అంటలే ఆయన, అని విన్నాను అంటున్నారు ఆయన. అన్నీ విన్నాను అని చెప్తున్నారు. నేను చూశాను, నేను చేశాను అని ఏమి చెప్పాల సునీల్ కుమార్ గారు, అన్నీ విన్నాను అన్నారు. సో ఆయన షాడో ఫైల్లో ఏదో అక్కడ ఇన్క్రిమినేటింగ్ ఎవిడెన్స్ ఏదో ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది షాడో ఫైల్, అది మెయిన్ ఫైల్ కాదు. మెయిన్ ఫైల్ సంగతి పట్టించుకోకుండా షాడో ఫైల్ మీద ఎందుకంత ఫోకస్ చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న, దానికి సమాధానం లేదు. రెండవది, ఆ షాడో ఫైల్లో ఏమైనా ఇంక్రిమినేటింగ్ ఎవిడెన్స్ అంటే దొంగలేదో తప్పు చేసి దొరికిపోయినట్టుగా అందులో ఏమైనా ఉందా? దానికి ఆయన చాలా స్పష్టంగా రెండు మూడు మాటలు అన్నారండి పివి సునీల్ కుమార్ గారు. అందులో క్లించింగ్ ఎవిడెన్స్ ఉంది అన్నారు అని పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్పారు ప్రెస్ మీట్లో, నేను విన్నాను అన్నారు. చాలా గట్టిగా బలంగా చంద్రబాబు నాయుడు గారుని అరెస్ట్ చేసింది పివి రమేష్ గారు రాసినటువంటి ఆ నోట్ ఫైల్ కారణంగానే అనే మాట చెప్తూ, అందులోనే క్లించింగ్ ఎవిడెన్స్ ఉన్నది, దాని మీద ఆధారపడే ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు అని చెప్తూ మళ్ళీ అని విన్నాను నేను అని పొన్నవోలు గారు ఎవరో చెప్పారు, చెప్తుంటే విన్నాను నేను ప్రెస్ మీట్లో అని అన్నారండి. అశ్వత్థామ హతాకుంజరహ అని చెప్పి చెప్తుంటారు కదా, పెద్దగా చెప్పినప్పుడేమో రమేష్ గారు రాసినటువంటి ఆ ఫైల్ నోట్లోనే క్లించింగ్ ఎవిడెన్స్ ఉంది, దాని మీద ఆధారపడి కేసు పెట్టారు అని పెద్దగా చెప్పి అని నేను విన్నాను. ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళు అంతా కూడా మరి ప్రెస్ మీట్లో చెప్పారు, అది విన్నాను అని చెప్పినట్టుగా ఉంది సునీల్ కుమార్ గారు. సరే, ఇంతకీ ఏంటయ్యా క్లించింగ్ ఎవిడెన్సు, ఆయన చెప్పింది ఏమిటి? సునీత గారు అని చెప్పి మరొక సెక్రటరీ గారు ఉన్నారండి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో. పివి రమేష్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆ మొత్తం డిపార్ట్మెంట్కి హెడ్ ఆయన. ఆయన కింద ముగ్గురు సెక్రటరీలు ఉంటారు, అందులో ఒకరు కాకి సునీత గారు. సో సునీత గారు అందులో ఇదిగో ఈ స్కీమ్ ఏదైతే ఉందో సీమన్ స్కీము, ఇది దీనికి మనం డబ్బులు ఇవ్వద్దు, ఈ స్కీమ్ వద్దు అని ఆవిడ చెప్పారు. అయినా కూడా సీఎం గారు చెప్పారు మనం ఇవ్వాల్సిందే అని చెప్పి రమేష్ గారు అందులో రాశారు. ఆ విధంగా దొరికిపోయారు అన్నట్టుగా సునీల్ కుమార్ గారు ఒక ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంతకుముందు గతంలో కూడా చేశారనుకోండి, ప్రభుత్వం కూడా చేసింది అదే పని, అదే మాటలు మాట్లాడుతున్నారు ఈయన. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలీదు, నేను చూడలేదు అంటున్నారు. కానీ ఇందులో దాదాపుగా గతంలో నేను చాలా వీటిని కొంత రీసెర్చ్ చేశాను, కొంత ఇన్వెస్టిగేట్ చేశాను కాబట్టి కొన్ని విషయాలు తెలుసు నాకు. అందులో ఏమిటంటే ఒక పాయింట్, సునీత గారు ఏమని రాశారు అందులో, ఈ స్కీమ్ వద్దు అని రాయలేదు, అది అబద్ధం, that's incorrect. ఆవిడ ఏమని రాశారు, ఒక పైలట్ ప్రాజెక్ట్ ముందు చేపట్టి ఆ తర్వాత ఫుల్ ఎక్స్పాండ్ చేస్తే బాగుంటుందేమో అని రాశారు. అయితే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. రెండు వేల పద్నాలుగు జులైలో ఎప్పుడో స్టార్ట్ చేస్తే స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒకటి, ఒక జాబ్ క్రియేషన్ కోసం తయారు చేయాలి యువతని రాష్ట్రంలో అనేటువంటి ఒక కార్యక్రమాన్ని, ఇనిషియేటివ్ని మొదలు పెడితే అది అవ్వలేదు. ఎప్పటికి అవ్వలేదండి, రెండు వేల పదిహేను తొమ్మిదో నెల అంటే సెప్టెంబరు సెప్టెంబర్ ఐదవ తేదీన సునీత గారు ఇది రాసింది. ఇది ఎందుకు రాశారు అప్పుడు? ఈ ఫైల్ అప్పుడు వచ్చింది. ఎందుకు వచ్చింది? ఒక ఫాలోఅప్ మీటింగ్లో సీఎం గారు అడిగారు, ఏమైంది, మనం స్కిల్ డెవలప్మెంట్ చేయాలని చెప్పి అనుకున్నాం కదా, దానికి సంబంధించి కొన్ని ప్రపోజల్స్ ఏవో జరిగినాయి కదా, ఎంతవరకు వచ్చింది అని అడుగుతారు సీఎం గారి పైన. అది దాని మీద ఈ ఫైల్ మళ్ళీ కదిలి ముందుకు వచ్చింది. ముందుకు వచ్చినప్పుడు దాని మీద సునీత గారు ఇట్లా రాశారు. దాని మీద పివి రమేష్ గారు ఏం రాశారు, ఇది చీఫ్ సెక్రటరీ గారు కూడా దీని గురించి నాతో మాట్లాడారు. తర్వాత ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్లో అప్పుడు ఉన్నారో గంటా సుబ్బారావు గారు, వారు కూడా వచ్చి నన్ను కలిశారు. సీఎం గారు కూడా త్వరగా దీన్ని చేపట్టాలని చెప్పి అన్నారు అని చెప్పారు. సో దీన్ని అన్నీ చూసి ఆయన దీని ప్రకారం మనం ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఇందుకోసం అని చెప్పి ఒక మానిటరింగ్ కమిటీ వేయాలి, ఇతరత్ర జాగ్రత్తలు ఏమైతే తీసుకోవాలో ఫైనాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఏవైతే జాగ్రత్తలు చెప్తారో అవన్నీ చెప్తూ ఆయన రాశారండి. ఆ తర్వాత ఏమైంది, అయినా కూడా ఇంకా ముందు జాగ్రత్తగా ఏం చేశారంటే కొంతమంది సీనియర్ అధికారుల్ని గుజరాత్ పంపించారు. వెళ్ళి చూసిరండి అసలు ఈ స్కీమ్ సరిగ్గా నడుస్తోందో లేదో. అందులో ఆ స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఎండి మన ప్రేమచంద్రారెడ్డి గారు, వారితో పాటు ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సునీత గారు కూడా వెళ్ళారండి, యాక్చువల్గా చూసి రావడానికి అనమాట, క్షేత్రస్థాయిలో ఎట్లా ఉంది ఏమిటి అని. చూసి వచ్చిన తర్వాత ప్రేమచంద్రారెడ్డి గారు ఒక నోటు పంపించారు. ఈ నోటు పంపించి వారు ఏమన్నారండి, ఇది రెండు వేల పదిహేను నవంబర్లో, అంటే దాని తర్వాత ఏమన్నారు, therefore the entire amount of two seventy crores available in the P D account of corporation may be released immediately to retain the interest of Siemens in the project. అయ్యా లేట్ అయితే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారేమో, మనం చూసి వచ్చాము, అంతా బాగానే ఉంది ఈ ప్రాజెక్టు, మనం ఇంప్లిమెంట్ చేయాలి, అందువల్ల పీడీ అకౌంట్లో వేశారు, డబ్బు ఇవ్వలేదు అప్పటికి. పీడీ అకౌంట్లో అంటే గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది అది. సో ఈ డబ్బుని మీరు రిలీజ్ చేస్తే పీడీ అకౌంట్ నుంచి బాగుంటుందని ప్రేమచంద్రారెడ్డి గారు అభిప్రాయపడుతూ ఆయన ఒక నోట్ రాసి పంపించారు. ఎవరికి? ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి, పివి రమేష్ గారికి. సునీత గారు అంతకుముందు ఎవరైతే పైలట్ ప్రాజెక్ట్ పెడితే ముందు బాగుంటుందేమో అని అభిప్రాయపడ్డవారు, వారు ఈసారి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడికి ఏమని రాశారు, I have inspected అని చెప్పి ఒక ఎల్డీ కాలేజ్ అనేది ఒకటి ఇన్స్పెక్ట్ చేశాను నేను, the system seems to be good అని రాశారండి. సిస్టమ్ అంతా బాగానే ఉన్నట్టుగా కనిపిస్తోంది. అయితే ఏమన్నారంటే వాళ్ళు మిషన్స్ కొన్ని అక్కడ పెట్టారు, ఈ మిషన్స్ అన్ని కొత్తగా పెడుతున్నారా ఇలా అవుట్డేటెడ్ అయిపోయినాయా అనేది ఒకటి మాత్రం చూసుకోవాలి అని చెప్పి రాశారు. ఇందులో ఈ స్కీమ్ వద్దు, ఇది ఇందులో అక్రమం ఉంది, ఇందులో అన్యాయం ఉంది, ఇందులో అవినీతి ఉంది, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయండి ఇందులో ఎక్కడన్నా? ఎక్కడా లేవు. దాని మీద ఆ తర్వాత ఫైనా ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీగా ఆయన హెడ్ ఆఫ్ the department కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఆయన ఇదిగో ఈ స్కీమ్ మనం అన్నీ చూసి వచ్చారు, అందరూ రిపోర్ట్లు ఇచ్చారు కాబట్టి స్కీమ్ ఇంప్లిమెంటేషన్కి అందరూ సుముఖంగా ఉన్నారు కాబట్టి మనం we will go ahead, దాని ప్రకారం డబ్బుల్ని రెండు విడతల్లో రిలీజ్ చేద్దాము, ముందు ఒక విడత రిలీజ్ చేసి అంత ఇంప్లిమెంటేషన్ సరిగ్గా ఉందంటే రెండో విడత చేయాలి అని చెప్పి ఇంకా మిగతా ఏవైతే జాగ్రత్తలన్నీ ఉంటాయో అవన్నీ కూడా రాసుకుంటూ వచ్చారు, ఇట్లా ఇట్లా చేయాలి, ఇట్లా ఇట్లా చేయాలని. సో ఇందులో ఎక్కడా కూడా నా పాయింట్ ఏమిటంటే ఇందులో ఎక్కడా కూడా సునీత గారు కానీ మరెవరు ఏ అధికారి కానీ ఇది దీన్ని ఈ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేయొద్దని అబ్జెక్ట్ చేయలా. సో ఆ రకంగా ఈ ఫైల్ నోటింగ్స్లో ఏదో ఉందని చెప్తున్నారు. ఇప్పుడు నేను చదివాను అన్నీ కూడా ఏమీ లేవు, ఎక్కడున్నాయి ఇంతవరకు ఇంక్రిమినేటింగ్గా ఇది ఉన్నది అని చెప్పి ఏం చెప్పలేదండి, ఎక్కడా లేదు అది.
ఆ తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏమిటి సునీల్ కుమార్ గారు చెప్పేది, వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇచ్చారు రమేష్ గారు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు, అదే క్లించింగ్ ఎవిడెన్స్ దాని మీద ఆధారపడే అని మళ్ళీ అన్నారు. అంటే పివి రమేష్ గారు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్రని నిరూపిస్తూ, ఆయన యొక్క ఆయన పాల్పడిన అవినీతిని నిరూపిస్తూ అందులో ఏదో ఉన్నది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగించడానికి ట్రై చేశారు. అక్కడ రెండు పాయింట్లండి. ఒకటి, జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు రమేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్లో ఇంక్రిమినేటింగ్ ఎవిడెన్స్ ఉంది అని చెప్పి సునీల్ గారికి ఎవరు చెప్పారు, ఎందుకంటే ఆయన నాకేం తెలియదు అంటున్నాడు కదా అని విన్నాను అన్నారు మళ్ళీ. కానీ రమేష్ గారే గతంలో చెప్పారు, నేను జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ ఇచ్చానని చెప్పారు. అందులో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో డబ్బులు రిలీజ్ చేయడానికి ఏ రకమైనటువంటి పద్ధతులు ఉంటాయి, ప్రొసీజర్ ఏమిటి, స్టెప్ బై స్టెప్ ఎట్లా డబ్బులు రిలీజ్ చేస్తారు అనే అంశాలు మాత్రమే నేను మాట్లాడాను, అంతకుమించి ఏమీ లేదు అందులో అని చెప్పారు. మరి వీరికి అందులో ఇంక్రిమినేటింగ్ ఎవిడెన్స్ ఉందని ఎవరు చెప్పారు? ఒకటి. రెండోది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, అందులో నిజంగానే ఏదైనా ఇంక్రిమినేటింగ్ ఎవిడెన్స్ ఉంటే ఈ పాటికి అది బయటపడేది కదా, బయట పెట్టేవారు కదా, అన్నీ బయట మాట్లాడారు కదా, చాలా డాక్యుమెంట్స్ బయట పెట్టారు కదా ఫైల్ నోటింగ్స్ పేరుతోటి ప్రభుత్వం వారు, ప్రభుత్వంలో ఎవరో మరి వెనక ఉండి, ఇది ఎందుకు మరి నిజంగానే ఉంటే బయట పెట్టలేదు అనే క్వశ్చన్ వస్తుంది. అక్కడ ఎక్కడా కూడా మనకు కనిపించలా. కానీ పదే పదే సునీల్ గారు ఈ సందర్భంలో ఒక మాటని పదే పదే అన్నారు, క్లించింగ్ ఎవిడెన్స్ పివి రమేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్లో ఉన్నది, దాని బేసిస్ మీదనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్లో ఎవరి పాత్ర లేదు, పివి రమేష్ గారి పాత్ర మాత్రమే ఉన్నది, ఆయన మాత్రమే దానికి బాధ్యుడు అని చెప్పటానికి పదే పదే ఆయన ప్రయత్నించినట్టుగా ఈ ఇంటర్వ్యూలో కనిపించిందండి. ఎందుకు, ఏ ఉద్దేశంతో అలా చేస్తున్నారు అనే విషయం మనకు తెలియదు, కానీ స్పష్టంగా మనకు అర్థమయ్యే విషయం అయితే అది. రెండవది, ఇక్కడ ఇంకొక మాట చెప్పారు, ఆయన తన బాధ్యత నుంచి తప్పించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి పేరు అందులో రాసి ఆయన పారిపోయాడు అన్నట్టుగా మాట్లాడారు చాలాసార్లు. అదే సునీల్ కుమార్ గారు తర్వాత ఏమంటారంటే, ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు కదా, స్టేట్మెంట్స్ అంటే ఇంటర్వ్యూ ఇచ్చారు యాక్చువల్గా పివి రమేష్ గారు న్యూస్ మినిట్ ఇట్లాంటి వాటికి. ఆ ఇంటర్వ్యూల్లో ఆయన ఈ విషయాలు కొంత క్లారిఫై చేశారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎట్లా వర్క్ చేస్తుంది, ఎందుకు ఇందులో ఏ రకమైనటువంటి అవినీతి కనిపించడం లేదు, తర్వాత ఏదన్నా జరిగినా కూడా ఆఫీసర్స్ బాధ్యులే కానీ ముఖ్యమంత్రి నేరుగా బాధ్యులు చేయటం అనేది ఉండదు. ఎందుకంటే ముఖ్యమంత్రి నేరుగా ఏదన్నా చెప్పినా కూడా చట్టానికి విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా అధికారులు చేయకూడదు అనే మాట చెప్పారు. పివి రమేష్ గారు మాత్రమే కాదండి, అదే మాటని చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా చెప్పారు. గమనించాల్సిన విషయం, ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి ప్రేమ లేదు ప్రత్యేకంగా. ఇన్ఫ్యాక్ట్ ఆయనకి మరి చీఫ్ సెక్రటరీగా అంతకుముందు అవకాశం కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. సో ఆ రకంగా ప్రేమ ఉండే అవకాశం లేదు. కానీ వాస్తవం ఏంటి, ఫ్యాక్ట్స్ ఏంటి అనే విషయానికి మాట్లాడడానికి, ప్లస్ సిస్టమ్ ఎట్లా వర్క్ చేస్తుంది, ఇట్లా చేయడం కరెక్టా కాదా అనే అంశాలను పరిగణలోకి తీసుకొని మాత్రమే వారు మాట్లాడారు. ఏమని, సీఎంని అట్లా ఇటువంటి వాటిలో ఇరికించడం అనేది కరెక్ట్ కాదు అని. అదే మాట పివి రమేష్ గారు కూడా మాట్లాడారు, కొన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చారు. ఈయన ఏమంటారంటే పివి సునీల్ సునీల్ కుమార్ గారు ఒకసారేమో జ్యుడిష్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఇరికించి జైలుకు పంపించారు. రెండోసారి కూడా ఆయన జైలు నుంచి బయటకు రాకుండా ఎక్కువ కాలం గడపడానికి కూడా కారణం పివి రమేష్ గారే. ఎందుకంటే ఆయన ఈ విధంగా ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల ఈయన విట్నెస్ను ప్రభావితం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఇక్కడ ప్రభుత్వంలో వారు వాదించి కోర్టులో ఆయన ఎక్కువ కాలం జైల్లో గడిపేట్టుగా చేశారు అని ఇంకొక ఆరోపణ అభరణం వేశారు. అంతకుముందేమన్నారు, తన యొక్క బాధ్యతను తప్పించుకోవడానికి రమేష్ గారు కావాలని చంద్రబాబు నాయుడు గారి మీద వేసి వెళ్ళిపోయారన్నారు. జ్యుడిషియల్ మెజిస్ట్రేట్కి ఆ రకంగా స్టేట్మెంట్ ఇచ్చారు అని చెప్పారు. ఆ స్టేట్మెంట్లో ఎక్కడా కూడా ఉన్నట్టుగా ఇంతవరకు ప్రూఫ్ లేదు. అది సునీల్ కుమార్ గారు కూడా ఇప్పటికీ చెప్పలేదు. అందులో ఫలానా వాక్యం ఉన్నది, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పి ఈయనే అక్రమాలకు పాల్పడ్డాడు అని ఎక్కడన్నా చెప్పినట్టుగా రుజువు లేశమంతా కూడా ఎక్కడా చూపించలేదు. పదే పదే ఒక ఆరోపణ చేయడం తప్ప. ప్రభుత్వం అలానే చేసింది. ఇప్పుడు సునీల్ కుమార్ గారు గారు కూడా అదే విధంగా పదే పదే ఆరోపణలు చేశారు, అంతే, చెప్పలేదు. ఒక పాయింట్. రెండవది, ఒకవేళ నిజంగానే తాను తప్పించుకోవడానికి లేక తనను బెదిరిస్తే ప్రభుత్వంలో ఎవరైనా ఎందుకు నాకు ఈ తలనొప్పి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద వేసేస్తే అయిపోతుందని చెప్పి ఆ విధంగా స్టేట్మెంట్ ఇచ్చారు అని అనుకుంటే, మరి అదే వ్యక్తి తర్వాత ఆయన ఇంకా పని లేదు కదా ఆ కేసుతోటి, ఆయన రిటైర్ అయిపోయారు కదా, ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూస్ ఎందుకు ఇచ్చారు? ఇదంతా మ్యానుఫ్యాక్చర్డ్ కేసు, ఫ్యాబ్రికేటెడ్ కేసులా కనిపిస్తోంది, ఇందులో అవినీతి జరిగినట్టుగా ఎక్కడా కూడా దాఖలా కనిపించడం లేదు. తర్వాత ముఖ్యమంత్రి మీద ఇటువంటి కేసు పెట్టకూడదు, ఎందుకంటే ఒకవేళ ఏదన్నా తప్పు జరిగినా కూడా, ఏదైనా అవినీతి జరిగినా కూడా ఎవరో బాధ్యులో తేల్చాలి. ఒకవేళ ఉంటే అసలు జరగలేదనేది అభిప్రాయం, లేదు ఒకవేళ ఉందనుకుంటే అధికారులు బాధ్యులు అవుతారు కానీ నేరుగా ముఖ్యమంత్రి బాధ్యుడు కాడు ఇటువంటి కేసుల్లో అని చెప్పి ఎందుకు చెప్తారు? దానివల్ల ఆయనకు నష్టం కదా. ఎందుకు చెప్పారు ఆ మాట బయటకు వచ్చిన తర్వాత? పరస్పర విరుద్ధంగా సునీల్ కుమార్ గారు ఆ ఇంటర్వ్యూలో చెప్పారండి. ఫస్ట్ ఏమన్నారు, కావాలని రమేష్ గారే చెప్పారు, ఇట్లా చెప్పడం వల్లనే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు.
అని ఆయన నెత్తి మీద ఒక బండరాయి వేశారు. ఆ తర్వాత వెంటనే ఆయన మళ్ళీ లేదు లేదు అసలు ఈ కేసు అంతా తప్పు అని చెప్పి బయటకు వచ్చి అనడం వల్లే చంద్రబాబు నాయుడు గారికి నష్టం జరిగింది అని చెప్తున్నారు. మళ్ళీ మళ్ళీ అంటారు. ఆ తర్వాత రమేష్ గారు నా ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారండి. ఏమన్నారంటే, నన్ను కూడా ఒక దశలో అరెస్ట్ చేద్దామని మరి వారు ఆలోచించారని నాకు తెలిసింది అని అన్నారు. దానిని ఏ విధంగా ట్విస్ట్ చేశారంటే సునీల్ కుమార్ గారు అరెస్ట్ చేస్తారని చెప్పి బెదిరిస్తేనే ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద చెప్పారు అని చెప్తున్నారంటే ఒక రకంగా ఆయన్ని అరెస్ట్ చేస్తామని బెదిరించాము అని చెప్పుకుంటున్నారన్నమాట ప్రభుత్వం నుంచి. అదే కనుక అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తప్పు. ఎందుకంటే ఈ అరెస్ట్ అనే మాట వచ్చింది ఎప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి కాదు, స్కిల్ డెవలప్మెంట్ కేసు జరిగేటప్పుడు కాదు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కొన్ని పరిణామాలు జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఆయన బయటకు వచ్చి మాట్లాడారు. ఏంటి, ఇందులో ఏ రకమైన ఎవిడెన్స్ లేదు, ఈ రకంగా కేసు పెట్టడం కరెక్ట్ కాదు అని. అట్లా మాట్లాడినప్పుడు నచ్చలేదు కాబట్టి ప్రభుత్వంలో పెద్దలకి ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి బెదిరింపులు కొన్ని చేశారు. అది జరిగింది, టైం లైన్ అది. కానీ దాన్ని వక్రీకరించి ఎప్పుడో ఆయన్ని అసలు ముందే జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ ఇవ్వడానికి ముందే ఆయన బెదిరించారు అరెస్ట్ చేయడానికి, అందుకనే ఆయన అట్లా స్టేట్మెంట్ ఇచ్చాడు అని ట్విస్ట్ చేయడానికి ట్రై చేశారు సునీల్ కుమార్ గారు. ఎందుకు అలా చేశారో తెలియదు. చివరిగా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉందండి. అదేంటంటే ఇందులో మిస్సింగ్ ఫైల్స్ ఉన్నాయి, ఆ ఫైల్స్ గురించి పట్టించుకోకుండా షాడో ఫైల్స్ అని ఎందుకు మాట్లాడారు అని చెప్పి రమేష్ గారు పాయింట్ అన్నారు నా ఇంటర్వ్యూలో. ఏమిటంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో మెయిన్ ఫైల్స్ ఏంటి? స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఫైలు, ఆ తర్వాత స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఫైలు, ఆ తర్వాత వీటికి సంబంధించి క్యాబినెట్లో ఆమోదించారు. అందువల్ల దానికి సంబంధించిన ఫైల్ జీఏడీలో ఉంటుంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో. మూడు ఫైల్స్ ఇంపార్టెంట్ ఫైల్స్ అసలు అందులో ఉంటుంది వీటికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి జరిగిన పరిణామాలన్నీ. అవి మిస్ అయిపోయినాయి అని చెప్పారు. ఎవరు? మన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు చెప్పారు. సిఐడి వారు కూడా అదే చెప్పారు, మిస్ అయిపోయినాయి అని. మిస్ అయిపోతే ఇంత కీలకమైన ఫైల్స్ మిస్ అయితే వాటి మీద ఫోకస్ చేసి వాటిని ఇన్వెస్టిగేట్ చేయాలి కదా. ఏ విధంగా మిస్ అయిపోయినాయి, అసలు ఈ ఫైల్స్ రాబట్టకుండా, వాటి ఆచూకీ తీయకుండా, వాటిని ట్రేస్ చేయకుండా అసలు ఈ కేసు పెట్టాల్సిన అవసరం ఏముంది అంత తొందరపడి? అసలు చాలా అనుమానాలు ఉన్నాయి ఈ ఫైల్స్ మిస్ అవ్వడం మీద. ఎవరు మిస్ చేశారు, ఎందుకు మిస్ చేశారు, ఏ ఉద్దేశంతో మిస్ చేశారు? ఇటువంటి కేసు వేగ్గా పెట్టడానికి వీలుగా ఉంటుందని కొందరు కావాలని మిస్ చేశారా? ఆ మెయిన్ ఫైల్ని గురించి మాట్లాడడం లేదు, షాడో ఫైల్ గురించి మాట్లాడతారు, ఓకే. కానీ అసలు ఫైల్స్ ఏవైతే ఉన్నాయో మూడు ఫైల్స్ అవి కనిపించటం లేదు, అవి మిస్సింగు అని చెప్పి అని అట్లా వదిలేస్తే ఏమనుకోవాలి? ప్రభుత్వంలో ఎవరైనా కూడా ఇది మిస్ అయిపోయింది ఈ ఫైల్స్ అని చెప్పి ఏమైనా కన్సర్న్ చూపించారా? ఎవరైనా మాట్లాడారా? సునీల్ కుమార్ గారు ఆ మిస్సింగ్ ఫైల్ గురించి ఆ ప్రశ్న వేస్తే ఆయన ఏమంటాడండి? ఏ ఫైల్స్ గురించి పట్టించుకోవాలో మాకు చెప్తారా? ఐఏఎస్ వాళ్ళు చెప్తారా మాకు అని అన్నారు. ఐఏఎస్ వాళ్ళు చెప్పారా, మరొకరు చెప్పారా, సామాన్యుడు చెప్పాడా అనేది కాదు అక్కడ పాయింట్. అసలు మెయిన్ ఫైల్స్ అవైనప్పుడు అవి కనిపించడం లేదు అని మీరు చెప్తున్నప్పుడు వాటి మీద ఇన్వెస్టిగేషన్ కదా ముందు చేయాల్సింది. దాని మీద ఎటువంటి ఆసక్తి ఎందుకు కనిపించడం లేదు మీకు? తర్వాత ఇంకొకటి ఏంటంటే అరెస్టుకు సంబంధించి మాట్లాడినప్పుడు చాలా చులకనగా సునీల్ కుమార్ గారు మాట్లాడారండి. అంటే రమేష్ గారు ఏమన్నా పెద్ద ఇదా అరెస్ట్ చేయడానికి, ఆయన అరెస్ట్ చేయడం ఎంతసేపు పని అన్నట్టుగా మాట్లాడారు. ఒక ఐపీఎస్ అధికారి ఒక ఐఏఎస్ అధికారి మీద ఆ విధంగా మాట్లాడడం అనేది సాధారణంగా జరగదు. అంత ధైర్యంగా, అంత చులాగ్గా, అంత చులకనగా, అంత ఇన్సల్టింగ్గా ఎందుకు మాట్లాడారు మాట్లాడారు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన ఒక కొత్త మార్పు అండి ఇది. లేకపోతే మామూలుగా ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారులు వారు అందరికంటే పైన ఉంటారు, ఆ తర్వాతే ఐపీఎస్. అంటే ఒక జిల్లాలో ఎస్పీ కూడా జిల్లా కలెక్టర్కే రిపోర్ట్ చేస్తారండి, డీజీపీ కూడా చీఫ్ సెక్రటరీకే రిపోర్ట్ చేస్తారు. అందువల్ల ఐఏఎస్కి ఆ గౌరవం ఉంటుంది. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసుల పేరుతోటి, అరెస్టుల పేరుతోటి ఇరికిస్తాం మిమ్మల్ని మిమ్మల్ని అని బెదిరించి పోలీసులను ఉపయోగించి ఐఏఎస్ యంత్రాంగాన్ని కూడా బెదిరించడం, భయపెట్టడం అనేది ఒకటి స్టార్ట్ అయిందండి. అందులో భాగంగా చూడాలి మనం పివి సునీల్ కుమార్ గారి మాటల్ని.